మంత్రి nara lokesh గారు విద్యా IT శాఖ మంత్రి అయిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
nara lokesh గారు ఇప్పుడు చూస్తే ఆయన్ని ఆయన ఏంటి అనేది ఒక యువగళంతోనే ప్రూవ్ చేసుకున్నారు. యువగళంలో అనేక మందికి అనేక మంది యువకులకి హామీ ఇవ్వడం కానీ, నేనున్నానని భరోసా ఇవ్వడం కానీ, యువతకి నేనున్నాను అని చెప్పి చెప్పడం కానీ, యువత అడిగిన క్వశ్చన్లకి సమాధానాలు చెప్పడం కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ చాలా అమోఘం, అద్భుతం. అలాగే తనేంటో ప్రూవ్ చేసుకున్నారు. అలాగే IT శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన చేసే పనులు కానీ, వాట్సాప్ గవర్నమెంట్ తీసుకొచ్చారు అది కానీ, ట్విట్టర్లో వచ్చి చూడడం కానీ, సమస్య ఏదైనా సరే ఏమంటే పరిష్కరించాలని చెప్పి, అలాగే ప్రజా దర్బారు పెట్టి వచ్చిన సమస్యని రెండు రోజుల్లోనే దాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి దాన్ని కట్టడి చేయాలి, దాన్ని ఆ సమస్యను తీర్చాలి అని చెప్పేసి చూస్తున్నటువంటి ఒక నాయకుడిగా చాలా బాగా చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు. అలాగే IT శాఖ మంత్రిగా మనకి అనేక ఇండస్ట్రీలు రావడానికి, మన దావోస్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ చేసినప్పుడు కానీ అద్భుతమైనటువంటి పరిశ్రమల్ని తీసుకురావడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. అలాగే ఈ యువతకి ఉద్యోగాల్లో కూడా ఈ కంపెనీలు ఇండస్ట్రీలు వచ్చి డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉద్యోగాల్లో కానీ, ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ, చేయడంలో కానీ అసలు యువత అంతా వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ఇదిగా ఉన్నారు. గతంలో చూసుకున్నాం మనం, గతంలో చూసుకుంటే ఎలాగున్నారంటే యువత చదువుకొని ఒక ఉద్యోగాలు లేక, ఒక ఇది లేక, చదివిన తర్వాత వాళ్ళు మద్యానికి అలవాటు పడిపోయి ఎక్కడెక్కడ అనేకగా క్రైమ్ రేట్ కూడా బాగా ఎక్కువ ఉంది. ఇప్పుడు nara lokesh గారు వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది చాలా మటుకు తగ్గింది యువతలో. ఏంటి అంటే యువతకు ఒక హోప్స్, నేను సక్కంగా ఉంటే, ఏ కేసు పడకుండా ఉంటే నాకు ఉద్యోగం వస్తుంది, కన్ఫామ్గా ఉంటుంది, నాకు ఇదిగా ఉంటుంది, ఎందుకంటే నాకు అవకాశం ఉంది, నేను బయట ఎక్కడికి వెళ్ళా అవసరం లేదు, ఎక్కడ నాకు దొరికింది, ఇండస్ట్రీలు వస్తున్నాయి అన్న నమ్మకం యువతలో బాగా వచ్చింది. ఇప్పుడు ఈ నమ్మకంతోనే యువత ఈ రోజున క్రైమ్ రేట్ కూడా చాలా తగ్గింది. చూసుకుంటే మనం గతంతో పోల్చుకుంటే చాలా క్రైమ్ రేట్ తగ్గింది, చాలా ఇది తగ్గింది, అఘాయిత్యాలు కానీ ఏదైనా సరే. దీని మొత్తానికి కారణం ఏంటి అంటే నమ్మకం, రాష్ట్రం ముందుకెళ్ళబోతుంది, రానున్న పరిస్థితుల్లో యువతకి చాలా మంచి భవిష్యత్తు ఉంది, మేము భవిష్యత్తు ఇవ్వబోతున్నారు మనకి అనేది చాలా స్పష్టంగా ఆయన ప్రూవ్ చేశారు. అలాగే ఆయన చదువులో కూడా గతంతో పోల్చుకుంటే చదువులో రేటింగ్ శాతం తగ్గడం కానీ, మార్కుల శాతం తగ్గడం కానీ, ఇప్పుడు అద్భుతంగా మార్కుల శాతం పెరగడం కానీ, చదువుల్లో ఇప్పేయడం కానీ, తర్వాత చదువు పట్ల వాళ్ళకి కావాల్సిన మొత్తం సమకూర్చడంలో కానీ ప్రతి దాంట్లో కూడా ఆయన ముందుకెళ్తున్నారు, దూసుకుని వెళ్తున్నారు. ప్రతి దాంట్లో కూడా చాలా చాకచక్యంగా పనిచేస్తున్నారు ఆయన పనితీరు. అలాగే రాజకీయంగా కూడా తీసుకుంటే ఇదివరకు మాట్లాడటానికే కొంచెం ఇబ్బంది పడేటటువంటి స్థాయి నుంచి ఎట్లాంటి ప్రశ్న అయినా సరే అడుగు, నా దగ్గర సమాధానం ఉంది, కంప్యూటర్ అన్నా కొంచెం వెనకాడిద్దాము కానీ నేను వెనకాడకుండా సమాధానం చెప్తానని అంత ధీటుగా ఆయన పనిచేస్తున్నారు. ఆయన మాటలో అట్లాగా ఉంది, మాటలే కాదు మాటలతో పాటు చేతలు కూడా ఉంది. ఆయన చెప్పేది మొత్తం స్ట్రైట్గా సబ్జెక్ట్ పట్టుకుంటే సబ్జెక్ట్ మీదే మాట్లాడతాం కానీ, ఆ సబ్జెక్ట్ గురించి పూర్తిగా నాలెడ్జ్తో మాట్లాడతాం కానీ చేయడం కానీ రాజకీయంగా ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. మొత్తం చెప్పాలి అంటే ఒక లీడర్గా, ఒక నాయకుడిగా, ఒక యువతకి నేనున్నానని భరోసా ఇవ్వడంలో కానీ, పనిచేసిన కార్యకర్తల్ని గుర్తించి వాళ్ళకి గుర్తింపు తేవడంలో కానీ, దేంట్లో అయినా సరే చూసుకుంటే nara lokesh గారు వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది ఈ రోజున.
మంత్రి nara lokesh గారు వచ్చిన తర్వాత IT విద్యాశాఖలో ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
ముందుగా నమస్కారం అండి అందరికీ. చాలా బాగుందండి. గత ప్రభుత్వంలో చూసుకుంటే పిల్లలకి స్టడీ పరంగా కానీ, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. యూనిఫామ్లు సరిగ్గా రాక, షూ సరిగ్గా రాక, కొన్ని కొన్ని వాష్రూమ్స్ లేక, ఆడపిల్లలు చదువుకునే స్కూల్లో వాష్రూమ్లు లేక చాలా ఇబ్బందులు పడ్డారండి గత ప్రభుత్వంలో. ఇప్పుడు విద్యాశాఖగా లోకేష్ బాబు గారు వచ్చాక పిల్లలకి చాలా బాగుంది, భవిత ఇస్తున్నారు అన్నది క్లారిటీ చూపిస్తున్నారు.
గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా చూస్తుంటే పిల్లల భవిత కనిపిస్తుందండి. మాకైతే తల్లిదండ్రులుగా చాలా ఆనందపడుతున్నాము. అంతేకాకుండా పిల్లలు చాలా ఇబ్బందులు, ఆడపిల్లలు అయితే స్కూల్లో వాష్రూమ్లు సరిగ్గా లేక, చిన్న షూ సరిగ్గా లేక చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే టీచర్స్ కూడా గట్టిగా చర్యలు తీసుకోక కొన్ని స్కూళ్ళు, అన్ని స్కూళ్ళు అని చెప్పను, కొన్ని స్కూల్లో పిల్లలు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు తక్షణమే ఏదన్నా కంప్లైంట్ రాగానే తక్షణమే లోకేష్ బాబు దాకా వెళ్ళి దాన్ని పరిష్కరించి స్కూల్ పరంగా కానీ దాని పై పరంగా ప్రతి ఒక్క టీచర్ కానీ ప్రిన్సిపాల్ కానీ అందరూ కేర్ తీసుకొని పిల్లలకి మంచి భవిత అందిస్తున్నారు. దీనికి సంతోషిస్తున్నాము. లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గతంలో అమ్మ ఒడి అని పెట్టాడు, అది రాలా. ఇవాళ విద్యా దీవెన అని పెట్టి లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క పిల్లలకి ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి అని చెప్పి వేయటం ముందు దానికి చాలా సంతోషిస్తున్నామండి. అలా గర్వంగా కూడా ఉంది, మా పిల్లలకు నలుగురుంటే నలుగురు వస్తుంది, ముగ్గురుంటే ముగ్గురికి వస్తుంది అని చెప్పుకుంటా కూడా ప్రతి ఒక్కళ్ళం దానివల్ల లబ్ధి పొందాం. కాబట్టి ఆయన పరిపాలన బాగుందనంలో చాలా మార్పులు చేశారండి. గతంలో ఉన్న రైస్ కానీ పిల్లలు తిని కడుపులో నొప్పులు తెచ్చుకోవటం, చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఇప్పుడు చూస్తుంటే ప్రతి దాని మీద IT దాడులు చేసి దాన్ని ఏదన్నా బాగుండలేదు అంటే ఎమ్మటనే పరిష్కరించే విధంగా రైస్ కూడా చాలా బాగుంటుంది. పెట్టే విధానంలో కోడిగుడ్డు కానీ పల్లి చెక్క కానీ అన్ని ఆరోగ్యకరమైన వస్తువులు పిల్లలకు అందించడం జరుగుతుంది. అందుకని కూడా మంత్లీ వన్స్ ఒకసారి మీటింగ్ పెడుతున్నారండి. గతంలో మాకు ఎప్పుడు ఇన్ఫామ్ చేయలేదు ఏ స్కూల్ వాళ్ళు కూడా. ఇప్పుడు మా పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉంది, అలా ప్రవర్తన ఎలా ఉంది స్కూల్లో, వాళ్ళు బయటకు వచ్చాక ఎలాంటి నడవడిక వాడుతు నడుస్తున్నారు అని తెలుసుకుంటాకి పేరెంట్స్కి ప్రతిదీ అందజేయడానికి మంత్లీ ఒక పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నారు స్కూల్లో. దానికి చాలా బాగుందండి. అసలు ముందు పరిపాలన అనేది బాగుంది మాకు. IT శాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు రావటంగా ఆయన ధన్యవాదాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి మంత్రిగా మాకు మళ్ళీ మళ్ళీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.